వాస్తు పండిట్ గారు నమస్కారం అండి.
నమస్తే,
ఒక ఇంటి యజమాని తన ఇల్లు వాస్తుకున్నదా లేదా అని సులభంగా తెలుసుకునే పద్ధతులు ఏమైనా ఉన్నాయా, తెలియజేస్తారా?
జై శ్రీరామ్. చాలా మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ప్రతి ఇంటి యజమాని పుస్తకాన్ని చదవ వాస్తు పుస్తకాన్ని చదవలేడు. వాస్తు పండితుని తీసుకురావాలంటే ఫీజు పే చేయాలి. అందుకని దానికంటే ముందే తన ఇల్లు వాస్తు ఉందా లేదా అనే విషయం తెలుసుకోవాలంటే చాలా సులభమైన మార్గం ఉంది. అదేమిటంటే తన ఇంట్లో తను సంతృప్తిగా ఉన్నాడా, పిల్లలు సంతోషంగా ఉన్నారా, భార్య సంతోషంగా ఉందా, అది మొదటి పాయింట్. రెండోది, తను చేసే వ్యాపారము లేదా ఉద్యోగము బాగుందా, రెండోది. మూడో విషయం ఏమిటంటే తన చుట్టుపక్క ఉండేవారు, తన నైబర్స్, చుట్టుపక్కల ఉండేవాళ్ళు లేదా చుట్టాలు, తన వ్యాపారంలో భాగమైన వాళ్ళు, సంబంధం ఉన్న వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళతోటి ఆచార వ్యవహారాలు ఎలా ఉన్నాయి, అవన్నీ సరిగ్గా ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు తన ఇల్లు వాస్తుకు ఉందని, వాస్తు ప్రకారంగా బాగుందని గుర్తు. అలాగే తను వ్యాపారం ఉద్యోగంలో సరిగ్గా సంతోషంగా లేడు, ఇంట్లో సంతోషంగా లేడు, పిల్లలు సంతోషంగా లేరు, భార్య సంతోషంగా లేదు, బయట ఇబ్బందులు ఉన్నాయనుకోండి, ఆ ఇంటి వాస్తు సరిగ్గా లేదు, చాలా సమ వాస్తు దోషాలు ఉన్నాయని అర్థం. వెంటనే ఒక వాస్తు పండితుని సంప్రదించి చూయించుకోండి. ఇదే దానికి గుర్తు. జై శ్రీరామ్.